హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదిగో మీకు చూపించేది ఏంటంటే ఇది పాలకూర అండి. మీకు తెలుసు కదా, ఇది పాలకూర. ఇదిగోండి, ఇదేమో చుక్కకూర అండి. ఇది చూడండి, ఇదేమో చుక్కకూర, ఇదేమో పాలకూర. ఈ రెండు కూరలు నేను దేంట్లో అయితే వండుదాం అనుకుంటున్నానో, ఎందులో వేసి వండుదాం అనుకుంటున్నానో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో పాలకూర అయితే ఇలా ఉంటుందండి, మీకు తెలుసు కదా, ఇలా ఉంటుంది. చుక్కకూర ఆకు అయితేనేమో ఇలా ఉంటుంది, ఇది పుల్లగా ఉంటుందండి ఆకు. ఇదిగోండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. నేను ఈ ఆకుకూర టమాటాలు ఎందులో వేసి వండుదాం అనుకుంటున్నానంటే పప్పులు అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ఇది చూడండి కందిపప్పు. ఇది ఉదయాన్నే నేను లేవగానే నానబెట్టుకున్నానండి శుభ్రంగా. ఇది నానబెట్టుకోవడం వలన చూడండి చూడండి ఎలా ఉందో బద్ద, చూడండి మెత్తగా అయిపోయింది. ఇదిగో చూడండి, ఇలా నేను గిల్లినా సరే చూడండి బద్దలు ముక్కు ముక్కలు అయిపోతుంది. చూడండి ఇంత ఇలా నానింది అనమాట కందిపప్పు. ఇదిగో చూడండి రెండు పీసులు అయిపోయింది. ఇంత ఇలా నానబెట్టుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకోవడం వలన ఏంటంటే ఇది మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, కుక్కర్లో వేసుకుంటాం కదా తొందరగా ఉడికిపోతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకోటి ప్లస్ ఏంటంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది మనకు రాదండి ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు. మనం కొంతమంది ఏం చేస్తామంటే టైం లేక అప్పటికప్పుడు పప్పు కుక్కర్లో పెట్టేసుకుంటాం, తొందరగా అయిపోద్దని. మనం ఉదయాన్నే లేవగానే పప్పు ఫస్ట్ నానబెట్టేసుకుంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి ఇది. అందుకని మీరు కూడా చక్కగా ముందుగా నానబెట్టుకోండి కందిపప్పు, తర్వాత కుక్కర్లో వేసి వండుకోండి. అయితే ఇది చుక్కకూర, పాలకూర, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ నేను అన్నీ కట్ చేసుకుని ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి ఇదిగోండి ఆకుకూర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇదిగోండి పప్పు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అదిగో కుక్కర్లో పప్పు అయితే వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఆకుకూర కూడా వేసేస్తున్నాను. ఇది చుక్కకూర పాలకూర కూడా వేసాం కాబట్టి పప్పు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి, హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా రెండు ఆకుకూరలు కలిపి వండుకుని అయితే తినండి, బాగుంటుంది. ఇదిగోండి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కొద్దిగా చింతపండు. ఇదిగోండి టమాటా ముక్కలు వేసేసాను.
ఇదిగోండి పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఇదిగోండి కొద్దిగా చింతపండు ఇందులోనే వేసేస్తున్నాను. పిసికి పులుపులాగా కాకోకుండా నేనైతే ఇందులోనే వేసేసుకుంటాను. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసాను. ఇదిగోండి పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. మా పిల్లలు ఘాటు ఎక్కువ తినరు కదా, రోజు చెప్తున్నాను, అందుకని తక్కువగానే వేస్తున్నాను. మీకు ఎక్కువగా సరిపడగా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది పప్పు గిన్నె ఉంది కదండి, ఇందులో కొంచెం పప్పు ఉంది అందుకనేసి ఇలా వేసాను. ఎందుకంటే ఒక లోట వాటరు, ఒక లోట అయితే వేసాను. ఈ లోటతోటి అయితే సరిపోతాయి నీళ్ళు, ఎక్కువైతే అవసరం లేదండి. అయిపోయింది కదండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇంకో బెల్ట్ ఎలా పెట్టుకుంటున్నాను చూడండి, విజిల్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుందాం. పొద్దున్న ఒక ఆవిడ మా ఇంటి దగ్గర ఒక ఆంటీ గారు ఉంటారండి. ఆ ఆంటీ గారు ఇలా అంటున్నారు, ఏంటి బుజ్జి నీ ఛానల్స్ నువ్వు డల్ అయ్యింది, నువ్వన్నీ పప్పులు ఇవన్నీ కాయగూరలు వండితే నీ ఛానల్స్ ఎవరు చూస్తారో అనేసి అంటుందండి ఒక ఆంటీ గారు. అయితే ఛానల్లో ఎవరు చూస్తారని అంటే నేనైతే మరి చేపలు, ఫిష్, మటను, ప్రాన్స్ ఇవైతే నేనైతే ఎక్కువగా వండనండి. ఎందుకంటే నాకు హెల్త్ ఇంపార్టెంట్ కదండి, చిన్నపిల్లలు కాబట్టి. అందుకని నేను హెల్త్కి సంబంధించి వండుతాను. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు నా ఛానల్స్ అయితే చూస్తారు. మరి ఏం చేయనండి, పిల్లలకి హెల్త్ బాగున్నప్పుడు అయితే నేనైతే అవైతే వండుతాను అనేసి ఆంటీ గారికి చెప్పానండి నేను. ఇప్పుడైతే విజిల్స్ రానిద్దామండి. స్టవ్ వెలిగించి పెట్టేసాను కదా, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. చూడండి, కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత ఇలా తీసుకుని మనం పప్పు గుత్తుతో ఇదిగోండి ఇలా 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 వేడిగా ఉంది చూడండి బాగా. ఇలా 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 అనుకుని కొంచెం మనం ఇలా షేక్ చేసుకుని తాలింపు వేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొద్దిగా వాటర్ ఉంది, ఇందులో తీసాను. తర్వాత వాటర్ ఇందులో పోసుకుంటే కొంచెం పలచగా ఉంటుంది, మరీ చిక్కగా కాకుండా పలచగా ఉంటే బాగుంటుంది అన్నమాట అండి. మనకి ఆల్రెడీ పప్పు నానపెట్టుకున్నాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం అయితే రాదు మనకి.
పప్పు, పాలకూర, చుక్కకూర, టమాటా అయితే వండానండి ఈరోజు. టేస్ట్ అయితే చూద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ వండుకోండి. ఇది ఏంటంటే హెల్త్కి మంచిదండి. ఆకుకూర పరంగా ఆకుకూర వండుకున్నా బాగుంటుంది. టమాటా వేసి ఎగిరేసుకున్నా, ఇలా పప్పులో పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం ఎక్కువ చికెన్లో మటన్లో కాకోకుండా ఇలా కూడా ఎక్కువ తినొచ్చండి. ఆరోగ్యానికి మంచిదండి మనకి, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ. ఇప్పుడైతే తాలింపు అయితే వేస్తాను నేను. ఇంకో అయిపోయిందండి. పప్పు గుత్తితో అయితే తిప్పేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. మరీ చిక్కగా కాకోకుండా మరీ పలచగా కాకుండా ఉంది. ఇప్పుడైతే మనమైతే తాలింపు వేసుకుందామండి. ఛానల్లో డల్ అయ్యిందంటే అవ్విందండి. మరి ఏం చేస్తాం, మరి నాకున్న ప్రాబ్లమ్స్ నాకు ఉంటాయి కదా, మరి ఏం చేద్దామండి. పిల్లలైతే నాకైతే మరి చిన్నపిల్లలు కదండి ముగ్గురుని, వాళ్ళ హెల్త్ ఇంపార్టెంట్ కదండి. పిల్లల్ని చూసుకుంటూ స్కూల్కి పంపించుకుంటూ మరి నేను వీడియోస్ కూడా నేనే తీసుకోవాలి, నేనే ఎడిట్ చేసుకుని నేనే పంపించుకోవాలి. కాబట్టి ఈలోపేమో చిన్న పాప ఏడ్చేస్తూ ఉంటుంది. మరి పిల్లల్ని చూసుకుంటూ చేయడం అనేది కొంచెం కష్టంతో కూడిన పని కదా, మీ అందరికీ తెలిసిందే. అయినా సరే నాకున్న ప్రాబ్లమ్స్ని బట్టి నాకైతే తప్పదు మరి చేయడం, చేయాల్సిన పరిస్థితి. ఏం చేస్తామండి, అందరికీ ఒకలాగా ఉండదు కదండి. అందరి ఛానల్స్లోనైతే ఒకళ్ళు వీడియోస్ చేస్తూ ఉంటే, ఒకళ్ళు తీస్తూ ఉంటే వాళ్ళ పిల్లల సపోర్ట్ కానీ వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ కానీ ఇవన్నీ ఉంటాయి. మరి నాకైతే అలా కుదరదు కదండి, నేను ఒకదాన్నే చేసుకోవాలి కదా. అందుకని నా ఛానల్ కొంచెం డల్ అయింది. మరి అయితే ఏం చేద్దామండి. ఇంకండి తాలింపు అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర వలన కూడా. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర అయితే వేసానండి నేను. ఆయిల్ కూడా ఈరోజు కొంచెం తక్కువగానే వేసాను నేను, ఎందుకంటే పిల్లలకు పెట్టాలి కదా, దాని గురించి. ముగ్గురు పాపలకి కూడా జ్వరాలేనండి. రెండో పాపకి అయితే టైఫాయిడ్ జ్వరము, ఫస్ట్ పాపకి బాగా చిన్న పాపకి మామూలు జ్వరాలండి. దాని గురించి పిల్లల్ని చూసుకుంటూ మరి వీడియో అయితే పెట్టాలి కదా అనేసి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది, మా ఆయనగారికి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేసి నేను అయిపోయిందండి పోపు అయితే.
ఇంకో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. పప్పు, టమాటా, చుక్కకూర, పాలకూర అయితే వండానండి ఈరోజు. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ ఆకుకూరల ముందు చికెన్లు మటన్ సరిపోతాయండి. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి వండుకొని తినండి. వీటితో పాటు మజ్జిగ మిరపకాయలు అయినా సరే వేసుకోవచ్చు. చక్కగా మనం అప్పడాలైనా వేగించుకోవచ్చు, ఎగ్ ఆమ్లెట్ అయినా సరే వేసుకోవచ్చు అండి. ఇది చేసుకుని ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేసి వండుకొని మీరు తినండి. కామెంట్లో ఎలా ఉందో టేస్ట్ అయితే నాకు చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? టేస్ట్ చూసి మీరు నాకైతే వండుకొని తిని టేస్ట్ చూసి నాకైతే కామెంట్ పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? మరొక వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం, మరొక వంటలో మళ్ళీ కలుద్దాం, సరేనా ఫ్రెండ్స్? లంచ్ టైం అయింది కదా, నేను లంచ్ చేస్తాను, మీరు కూడా లంచ్ చేయండి, సరేనా? Bye friends. టైంకి భోజనం ఎవరైనా కానీ టైంకి మనం ఎంత కష్టపడినా సరే టైంకి తినాలండి, ఆరోగ్యం కాపాడుకోవాలి. మన ఆరోగ్యం బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటేనే మన ఇల్లు మన పిల్లలు కూడా బాగుంటారు, సరేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.